అందరికీ తెలుసు కదా, లేటెస్ట్గా అయితే kumari aunty యొక్క స్టాల్ని అయితే ప్రభుత్వం మూసేయించడం జరిగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక నిర్ణయాన్ని అధికారులకైతే జారీ చేయడం జరిగింది. అదేంటి అంటే సీఎం రేవంత్ రెడ్డి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నట్టు మనకు అర్థమవుతుంది. అదేంటి అంటే kumari aunty స్టాల్ని ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా మళ్ళీ స్టార్ట్ చేసే విధంగా అయితే ఆమెకి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా అధికారులను అయితే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడం జరిగింది. ఏదేమైనా ఒక మంచి నిర్ణయం ఇది. ఎందుకంటే ఒక పేద వ్యక్తి అయిన kumari aunty ఒక జీవనాధారం, ఆ స్టాల్ని ప్రభుత్వం రద్దు చేయడం వల్ల ఆమె యొక్క జీవనాధారం కోల్పోవాల్సి వస్తుంది. రీసెంట్గా ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క స్టాల్ని ఆమె తిరిగి నడుపుకోవచ్చు అని ప్రభుత్వం ప్రకటించడం పట్ల అందరూ నుంచి మంచి హర్షధ్వానాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ పోలీసులను కూడా ఇక్కడ నియమిస్తున్నట్లు అర్థమవుతుంది. అయితే రీసెంట్గా ఇంకొక విషయం ఏంటంటే త్వరలో kumari aunty స్టాల్ని సీఎం రేవంత్ రెడ్డి విజిట్ చేసి ఆ యొక్క ఫుడ్ని టేస్ట్ చేస్తారని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం పట్ల అన్ని వర్గాల నుంచి మరి ముఖ్యంగా తెలంగాణ ప్రజలు, అటు ఏపీ ప్రజల నుంచి కూడా ముఖ్య హర్షధ్వానాలు వ్యక్తమవుతున్నాయి. ఒక పేద వ్యక్తికి ప్రభుత్వాలు ఎప్పుడు అండగా ఉండాలని ప్రజలైతే భావించడం జరిగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం అనేది ఒక మంచి నిర్ణయం అని అందరి నుంచి ఒక మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఏదేమైనా కానీ kumari aunty తన యొక్క బిజినెస్ని మళ్ళీ తిరిగి స్టార్ట్ చేస్తున్నందుకు ఆమెకైతే మళ్ళీ బెస్ట్ ఆఫ్ లక్ అంటే కంగ్రాట్స్.